Hi friends, welcome to my channel. ఈరోజు వేడివేడి రైస్లోకి అప్పటికప్పుడు ఎగ్ కర్రీ ఎలా వండుకోవాలో చేసి చూపిస్తానండి. ఇది ఒక విధంగా చెప్పాలంటే మా అమ్మమ్మ వాళ్ళు ఇట్లానే చేసుకుంటారు. మాకైతే చాలా నచ్చుతుంది. పెద్దగా ఏమి స్పైసెస్ ఏమీ చేయరు, ఇన్స్టెంట్గా చేస్తారండి. ఇది వేడివేడి రైస్లోకి చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. ఎగ్స్ని మనం బాయిల్ కూడా చేసుకోక్కర్లేదు. నేను 2 ఎగ్స్ చేసి చూపిస్తున్నానండి. 2 ఎగ్స్కి చిన్ని చిన్ని అదే సైజు ఆనియన్స్ ఒక 2 తీసుకోవాలండి. అట్లానే ఒక 2 గ్రీన్ చిల్లీస్ కూడా తీసుకోవాలి. జస్ట్ దీనికి ఒక ఉసిరికాయంత చింతపండు తీసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఇంకా దీన్ని మనం అసలు ఎగ్ కర్రీ అంటే ఎగ్స్ని బాయిల్ చేసుకుంటాం కదా, ఆ ప్రాసెస్ కాదండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవడం. మనం దీనికి చిన్న మసాలా ఉందండి, పెద్దగా ఏమీ కాదు. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఇవి 3 వీలైతే మీరు రోట్లో దంచుకోండి. మాకు టైం లేక మేము మిక్సీ పట్టించేసాము. ఇవి 3 మనం ఫస్టే పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే ఈ ఎగ్ కర్రీ చాలా క్విక్గా అయిపోతుందండి, ఫాస్ట్గా అయిపోతుంది. మన ఇంట్లో ఏమీ లేవు, టైం లేదు, ఎస్పెషల్లీ టైం లేదన్నప్పుడు ఇది చాలా ఫాస్ట్గా అవుతుంది. కూర అయితే మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను, చాలా బాగుంటుందండి. ఈ 3 కలిసి మనం మిక్సీలో పట్టించుకోవాలి. ఒకవేళ నలగట్లేదు అనుకుంటే వాటర్ కూడా పోసుకోవచ్చు. మా మిక్సీ బాగానే వర్క్ చేస్తుంది కాబట్టి వాటర్ పోయక్కర్లేదు. నెక్స్ట్ మనం చిన్న బాండి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఒకవేళ ఆయిల్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మేము నార్మల్గా తింటాము. 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అది కాస్త ఇదైన తర్వాత ఒక చిటికెడు, ఒక చిన్న స్పూను జీలకర్ర వేసుకుంటే చాలండి. అలాగే మనం 2 ఆనియన్స్ని చిన్ని చిన్ని పీసెస్ కింద చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం కొద్దిగా ఇది ఎగ్ కర్రీ కాబట్టి కంపల్సరీ కొద్దిగా మనం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పసుపు యాడ్ చేసుకొని కొద్దిగా మనం మొత్తం, అలాగే మనం కూరకు సరిపడా సాల్ట్ ఇక్కడ వేసుకుంటే సరిపోతుందండి. మేము కొద్ది సాల్ట్ తక్కువ తింటాం కాబట్టి 1 స్పూన్ వేసుకున్నాం. మీకు రుచికి సరిపడా మీరు సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే మేము ఒక పెద్ద స్పూను కారం వేసుకున్నామండి. ఇది కొద్ది కారం కారంగానే ఉంటుంది. పెద్ద స్పూను కారం వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి నూనెలో చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు మనం ఆల్రెడీ మిక్సీలో పట్టించిన మసాలా ఉంది కదండి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. సో ఇది ఈ టైంలో కొద్దిగా మనం చక్కగా ఆ మసాలా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఉసిరి ఉసిరికాయంత చింతపండుని మనం ఫుల్ ఒక గ్లాస్, ఒక పెద్ద గ్లాస్ జ్యూస్లా చేసుకోవాలండి. 1 గ్లాస్ ఖచ్చితంగా వాటర్ పోయాలి. వాటర్ పోసి దాంతో జ్యూస్ చేసి పోసుకోవాలండి. అలాగే ఇప్పుడు 2 గ్రీన్ చిల్లీ అనుకున్నాం కదా, జస్ట్ మధ్యలో నాట్ పెట్టుకొని వేసుకోవడమేనండి. ఇంకా ఇది బాగా బాయిల్ అయ్యి అట్లాగా నురగలు వస్తున్నప్పుడు మనం ఎగ్స్ని యాస్టీజ్ అట్లా కొట్టేసి, ఆమ్లెట్లకి ఎట్లా కొట్టి వేసుకుంటామండి అట్లా ఈ యొక్క పులుసులో చక్కగా కుక్ అయిన పులుసులో మనం ఎగ్స్ని అట్లాగే యాస్టీజ్ రెండు కొట్టేసుకొని వేసుకోవాలండి. నెక్స్ట్ మనం మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు పడుతుందండి టైము. తర్వాత దించే ముందు మనం కొద్దిగా కొత్తిమీర జల్లుకొని ఇదిగోండి వేడి వేడి రైస్లో చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ఇలా చేసి చూడండి, బాగోపోతే బాగోలేదని చెప్పొచ్చు, కానీ చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా మంట మంటగా ఒక డిఫరెంట్ మసాలా వాడాం కాబట్టి చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడిగా అయితే చాలా బాగుంటుంది. చూడండి, చూడటాకే చాలా మంది ఏ కర్రీ అయినా చూడటానికి స్ట్రక్చర్ బాగున్నప్పుడు ఆ కర్రీ ఖచ్చితంగా యమ్మీగా ఉంటుంది. Thank you.